తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరముపై గుడి గంటల రవళులలో, వెలసితివా శిఖరముపై గుడి గంటల రవళులలో, శిలగా వెలిసావే మా దేవుడవైనావే, శిలగా వెలిసావే మా దేవుడవైనావే, శిలగా వెలిసావే మా దేవుడవైనావే, శిలగా వెలిసావే మా దేవుడవైనావే. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, పద్మావతికే ప్రియనాథుడవై, పద్మావతికే ప్రియనాథుడవై, శిలగా వెలసావే మా దేవుడవైనావే, శిలగా వెలసావే మా దేవుడవైనావే, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, శేషాచలములే ఏడు కొండలై, శేషాచలమే ఏడు కొండలై, అలమేలు మంగను చెంతన నిలిపి, శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. శిలగా వెలిసావే, మా దేవుడవైనావే.
వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నల్లని చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన. తిరుమల తిరుపతిలోన ఆ బంగారు కోవెలలోన. శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. శిలగా వెలిసావయ్యా మా దేవుడవైనావయ్యా. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. కొండ పైన కొండ, ఏడేడు కొండల పైన. ఏ కొండల దాగున్నావో ఓ నల్లని శ్రీనివాస.
అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. కలలోనైనా నీవే, ఇక మేలుకవైనా నీవే. నీ భక్తుల బ్రోవగరావా ఓ తిరుమల శ్రీనివాస. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. నీలము చంద్రుని చూడు, ఆకాశం మెరిసే మెరుపు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు. అచ్చము నల్లని వాడు ఆ దేవుని లీలలు చూడు.
చలాధీశం శ్రేయాధ్యాసిత వక్షసం శితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. మన సిద్దిపేట మోహినీపుర వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఓం నమో వెంకటేశాయ. మన సిద్దిపేట జిల్లాలోనే ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయంలో మోహినీపుర వీధిలో ఉన్నటువంటి దేవాలయం ప్రతిష్ఠింపబడి అంటే 1975వ సంవత్సరంలో వైశాఖ బహుళ పంచమి దశమి రోజున ఉత్తరాభాద్ర నక్షత్రంలో సాక్షాత్తు జగదాచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి దివ్య కరకమలములచే ఈ దేవాలయ యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దాంతో పాటుగా స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాలు 2 సార్లు కూడా ఇక్కడ జరిగాయి. చాలా విశేషమైనటువంటి ఈ పుణ్యక్షేత్రంలో ఈ రోజు నుండి 17/5/2025 అంటే వైశాఖ బహుళ పంచమి మొదలుకొని హనుమ జయంతి వరకు కూడా అంటే 22/5/2025 వరకు కూడా చాలా అంగరంగ వైభవంగా ఆ పెద్దజీయర్ స్వామి వారి పరంపరలో విశిష్టాద్వైత ప్రచారకులుగా కొనసాగుతున్నటువంటి శ్రీ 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 శ్రీమన్నారాయణ రామానుజ త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ జీయర్ స్వామి వారు కూడా వేంచేసి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో 19వ తారీఖు వారు వేంచేస్తూ ఉన్నారు రాత్రికి. ఆ తర్వాత 20వ తారీఖు వారి సమక్షంలో తీర్థగోష్ఠి, ఆ తర్వాత అంగరంగ వైభవంగా స్వామివారి శ్రీ భూనీలా సమేతుడు వెంకటేశ్వర స్వామి కలియుగ వెంకటాచలపతి మన మోహినీపుర వీధిలో వెలిసినటువంటి శ్రీనివాస స్వామి వారి యొక్క వార్షిక తిరుకళ్యాణ మహోత్సవం వారి పర్యవేక్షణలో జరుగుతుంది. ఆ సాయంకాలం పూట మహిళామణులచే లక్ష్మీనారాయణ ఆరాధన అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి అనుగ్రహ భాషణపూర్వక లక్ష్మీనారాయణ ఆరాధన అనేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు చాలా స్వామివారి దివ్య అనుజ్ఞచే ఇక్కడ సంకల్పం చేశారు. ఆ తర్వాత 21వ తారీఖు చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం కుంభాభిషేకం అనేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే మన ఈ దేవాలయానికి 4 పుష్కర కాలం గడిచింది కాబట్టి, పుష్కరం అంటే 12 సంవత్సరాలు అందరికీ కూడా తెలిసినటువంటిదే. అలాంటిది 4 పుష్కరముల కాలం గడిచిందంటే దాదాపుగా 48 సంవత్సరాలు గడిచినాయి కాబట్టి దాన్ని సంస్కృతంలో చతుర్థ పుష్కరోత్సవం అని అంటాం. అలాంటి చతుర్థ పుష్కరోత్సవ ప్రయుక్త స్వామివారు 50వ బ్రహ్మోత్సవాలు, స్వర్ణోత్సవాలు అని అంటారు మామూలుగా వ్యవహారికంగా. అటువంటి స్వర్ణోత్సవాలు భక్తుల చేత సహాయ సహకారాలు, కొంతమంది దాతల సహాయ సహకారాల చేత, అదేవిధంగా మా ఫౌండర్ ట్రస్టీ అమరేష్ విష్ణు గారు, రమేష్ విష్ణు గారు, తర్వాత నగేష్ విష్ణు గారు, తర్వాత మా కార్యనిర్వహణ అధికారి గారు పాలనంది విశ్వనాథ శర్మ గారి ఆధ్వర్యంలో, ఆ తర్వాత మంగళగిరి యాదగిరి స్వామి అనేటువంటి చాలా నిష్ణాతుడైనటువంటి పండితుడు స్వామివారి ఆశ్రమంలో ఉండేటువంటి స్వామివారి బ్రహ్మత్వంలో ఈ కార్యక్రమం 5 రోజులు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులంతా కూడా గమనించి ప్రతిరోజు కూడా 18 అంటే రేపు 18 నుండి అన్నదానం కూడా అందరికీ జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఉత్సవంలో భాగస్వామ్యులై ధన, వస్తు, సేవా రూపేణ, ద్రవ్య రూపేణ ఏ విధంగానైనా కూడా ఉత్సవానికి సహకరించి ఉత్సవాల్లో కూడా పాలు పంచుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి సేవలో పాత్రలు, కృపాకటాక్షానికి పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
నారాయణ. 50 సంవత్సరాల బ్రహ్మోత్సవాలు, పెద్దజీయర్ స్వామి ప్రతిష్ట, చిన్నజీయర్ స్వామి వారు వస్తున్నారు. సాయంకాలము అంకురార్పణ 5:30కు. అందరూ రావాలి, మంచిగా పాల్గొనాలి. మేము వికాస్ తరంగిణి వాళ్ళము, సేవ చేస్తాము. జై శ్రీమన్నారాయణ.